టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గన్నె ప్రసాద్ గారు ఉన్నారు. సార్, నిన్న ఎగ్జిట్ పోల్స్ కొన్ని ఏమో వైసీపీకి ఫేవర్ గా చెప్పాయి, కొన్ని టీడీపీకి చెప్పారు. నూట ఇరవై స్థానాలు వస్తాయని చెప్పి, నూట పది స్థానాలు వస్తాయని చెప్పేసి విజయం వైసీపీదే అన్నారు. వైసీపీ నాయకులు కూడా అదే చెప్తున్నారు. దానిపై మీ కామెంట్?
నిన్న సుమారుగా వంద ఎగ్జిట్ పోల్స్ వచ్చినాయి. అందుట్లో తొంభై తొమ్మిది ఎన్డీఏ కూటమిదే విజయం అని చెప్పి చాలా క్రిస్టల్ క్లియర్గా, అయినా కూడా ప్రజాక్షేత్రంలో తిరిగే వాళ్ళకి ప్రజా నిర్ణయం ఏంటనేది ముందుగానే అర్థమైపోయింది. దీంట్లో ఏ రకమైన సందేహం లేదు. కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అట్లాగే రాష్ట్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, జనసేన కానీ, ఈ మిత్రపక్షాలు మూడు కలిసి చేసిన మరి అసాంఘిక శక్తులకు వ్యతిరేకంగా పోరాటంలో ప్రజలందరూ కూడా వెన్నంటే ఉండి అద్భుతమైన విజయం, ఎవరూ ఊహించని విధంగా, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా జరగబోతా ఉంది ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో. ఆ విజయం ఎలా ఉండాలి అంటే మరి ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అనేది పరుగులు తీయించేలాగా ఉంటుందని చెప్పి కూడా అందరికీ మీ అందరికీ ఈ పత్రికా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదైనా కూడా ఇవాళ చాలా సుదినం, పండగ ఆల్రెడీ బిగిన్ అయింది. ఎందుకంటే ఇక్కడ మిత్రపక్షాల అభ్యర్థిగా మరి మాజీ కేంద్ర మంత్రి వర్యులు సుజనా చౌదరి గారు మరి విజయవాడ నియోజకవర్గం నుంచి వెస్ట్ నుంచి పోటీ చేయడం జరిగింది విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో. మరి కేంద్ర మంత్రి వర్యులుగా చేసినటువంటి సుజనా చౌదరిని ఈ వారు ఈరోజు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించింది అంటే దాని మీద మరి ఆ బీజేపీ పార్టీ వారు తీసుకున్న నిర్ణయం. మరి దాంట్లో విశేషం ఏంటంటే వెనకబడిన ప్రాంతం మొత్తం కూడా విజయవాడ పశ్చిమంలోనే ఉన్నారు. కష్టపడే ప్రతి వాళ్ళు కూడా మరి భవన నిర్మాణ కార్మిక రంగం కానీ, వ్యాపార వాణిజ్య రంగాలు కానీ, షాపు గుమస్తాలు కానీ, షాపులో ఉండే ఎంప్లాయీస్ కానీ, అట్లాగే అందరూ కూడా రోజు కూలీనాలీ చేసుకుని రెక్కాడితే కానీ డొక్కాడని ప్రజానీకం. అట్లాగే కొండ ప్రాంతాలు మరి ఒక్కొక్కళ్ళు కూడా ఇంటికి చేరాలంటే అద్దిల్లు, అద్దింట్లో కూడా ఏది సుమారుగా రెండు వందల మెట్లు మూడు వందల మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రాంతంలో ఉంది. అట్లాగే ఎటువంటి వసతులు లేకుండా వాళ్ళకి సరైన కరెంటు లభ్యత ఉండదు, అట్లాగే మంచినీటి వసతి ఉండదు, అట్లాగే మౌలిక రంగాలు ఏది కూడా ఉండదు. వాన వచ్చినా వర్షం వచ్చినా వాళ్ళకే ఇబ్బంది. అటువంటి పరిస్థితిలో, దుర్భర పరిస్థితిలో పశ్చిమ నియోజకవర్గం ఇన్నాళ్ళు ఉంది. మరి స్వాతంత్రం వచ్చినాక విజయవాడ నగరంలో రాజధాని అయినాక చంద్రబాబు నాయుడు గారు ఎంతో కొంత అభివృద్ధి చేసి మరి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, అట్లాగే మౌలిక సదుపాయాలైనటువంటి మ్యాక్సిమం చేసే లోపే ఆ రోజు ప్రభుత్వం మారింది. రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఇదివరక పశ్చిమ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు ముందు పడవలు వేసుకుని తిరిగిన చరిత్ర.
కాంగ్రెస్ పాలన చేతిలో పదేళ్లు అధికారంలో ఉండి రెండు వేల పద్నాలుగు ముందు ఆ రోజు వర్షం వస్తే వాగులాగా మరి పశ్చిమ నియోజకవర్గ ప్రాంతంలో నైజాం గేట్ సెంటర్లో కానీ ఎక్కడైనా కూడా పడవలు వేసుకున్న సందర్భాలు, తిరిగిన సందర్భాలు మేము అందరం కూడా చూసాం. అటువంటి దుస్థితి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి పరుగులు తీయించాడు. మళ్ళీ ఐదేళ్లలో ఈ వెనకబడిన ప్రాంతం మళ్ళీ చాలా వెనకబడిపోయింది. అటువంటి ప్రజలకు ఇవాళ మరి సత్యనారాయణ చౌదరి తల్లిదండ్రుల పేరునే తన పేరుగా సుశీల జనార్దన్ రావు తనయుడు, అందరికీ నా అనుకునే నా అని ప్రతి ఒక్కరూ భావించేలాగా సుజనా అనే పేరునే తన ఇంటి పేరుగా మలుచుకొని సుజనా చౌదరిగా మిగిలినటువంటి సత్యనారాయణ చౌదరి ఆయన జీవితం మొత్తం కూడా ప్రజా జీవితంలో ఒక మంచి కార్యక్రమాలు చేయడానికే చాలా చిన్న వయసులోనే ఉన్నతంగా ఎదిగి పారిశ్రామికంగా ఇవాళ ఎంతో మంచి ఉన్నత స్థానంలో మరి కేంద్ర మంత్రిగా చేసిన వ్యక్తి ఇవాళ ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రావడం అంటే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం అని మేము అందరం కూడా భావిస్తూ ఉన్నాం. మరి ఏదైనా ఇటువంటి ఈ రోజు ఎందుకు సుదినం అని చెప్పుకున్నాం అంటే, ఎందుకు పండగ స్టార్ట్ అయిందంటే ఇవాళ ఆయన జన్మదినం. మరి ఆయన జన్మదిన సందర్భంగా ఆ భగవంతుడు ఆయనకి మరింత ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరింతగా ఆయన ప్రజలతో మమేకమై ఈ తడవ ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చి ప్రత్యక్షంగా ఎన్నికల్లో పాల్గొన్నారు కాబట్టి ఒక శాసనసభ్యుడిగా మరి ఉన్నత స్థాయికి ఎదిగి ఆయన మరింత ప్రజాసేవ చేయాలని, మరింతగా మా విజయవాడ నగరాన్ని అభివృద్ధికి సహకరించాలని, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరినీ కూడా ఆయన సుజనా ఫౌండేషన్ తరఫున ఆదుకోవాలని చెప్పి, అలాగే ఏదైతే వాళ్ళకి మౌఖిక అవసరతలు ఉన్నాయో, ఏదైతే విద్యా వైద్య రంగంలో కూడా ఆయన ఫౌండేషన్ తరఫున ప్రతి ఒక్క పేదవారికి కూడా అండగా ఉంటారని, ఉండాలని, దానికి ఆ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్య ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best Sujana Chowdary గారు. మీకు విజయం ఖాయం, అది ఎప్పుడో ఒక చరిత్ర ఖాయమైపోయింది. మీకు మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి, అలాగే విజయవాడ నగరానికి కూడా మంచి అభివృద్ధి జరగాలని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ ఆల్ the best అండి. Wish you a very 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 happy birthday.